లార్డ్. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు సమాధానమును, మీ ఆత్మలకి రక్షణ అనుగ్రహింపబడును గాక. ఈరోజు మరి క్రీస్తు యేసు దొరికిన వారందరికీ వరము దొరికినట్లే అని నేను తెలియజేస్తున్నాను. అలాగనే పరిశుద్ధ గ్రంథమైన ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 7వ వచనము నుంచి మనము ధ్యానించినట్లయితే, క్రీస్తునందు ఉన్న వారందరికీ అనేక రకాలైన ఈవులను ఆయనే వరముగా పంపబడ్డాడు. ఇక్కడ వరము అని మాట్లాడుతున్న మాట ఈ లోకరీతిగా మరి అనేక రకాలైన మనుషులు అద్భుతముల మీద ఆధారపడతారు. వారు అనుకున్న కోరికలు నెరవేర్చకబడకపోతే వారు ఎవరిని మీదైతే విశ్వాసం ఉంచి మరి ఆ యొక్క కోరికలు నెరవేర్చక లేకపోతే, నెరవేర్చ పడకపోతే, వారి కోరికలు నెరవేరిన ఆ యొక్క తరుణములో ఏం జరుగుతుంది అంటే, వెంటనే ఆ యొక్క పరిస్థితి నుంచి, ఆ యొక్క భక్తి నుంచి వైదొలిగిపోతారు. ఎందుకు అనగా వారు కోరుకున్న ఆ కోరికలు నెరవేర్చలేదు కాబట్టి వెళ్ళిపోతారు. అలాగనే యేసు ప్రభు వారి దగ్గర కూడా రకరకాల మనస్తత్వములు కలిగిన వారు రావచ్చు. వచ్చిన వారు అలాగనే స్థిరంగా ఉన్నారా అంటే కొందరు స్థిరంగా ఉంటారు, మరి కొందరేమో వైదొలిగిపోతారు. ఎందుకు వైదొలిగిపోతున్నారు? వస్తున్న ఆ పరిస్థితుల నుంచి శ్రమైనా, వేదనైనా, హింసైనా, కీడులైనా, శోధనలు అని బైబిల్ గ్రంథము సాక్ష్యం ఇచ్చింది. శోధనలు అనగా కీడులు. ఆ యొక్క పరిస్థితులకి తట్టుకోలేక గత పూర్వములో ఉన్న ఆ యొక్క క్రీస్తుకు వెలపట ఉన్నప్పుడే బాగుంది, మా యొక్క పరిస్థితి ఇలాగా దరిద్రతగా ఉన్నది అని మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ ఈరోజు అలాంటి వ్యక్తులకి ఒక మాట పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, క్రీస్తులో నుండి వైదొలిగిపోయే వారందరూ కూడా జీవగ్రంథము నుండి వారి పేర్లు తుడిపి వేసుకుంటున్నారని స్పష్టంగా నేను మీకు తెలియజేస్తున్నాను. క్రీస్తులో నుండి వైదొలిగిపోతున్న ప్రియమైన సంఘమా, సంఘములో ఉన్న వ్యక్తులు సంఘముతో పోల్చబడ్డారు కనుక క్రీస్తులో ఉన్న వారు ఒకవేళ నిజముగా ఆయన త్యాగము, మీరు నిజముగా ఆయన త్యాగాన్ని గుర్తించినట్లయితే క్రీస్తులో నుండి అవసరమైతే ప్రాణమే పోయే పరిస్థితులు సంభవించిన, అవసరమైతే ప్రాణమే పోయే సంగతులు సంభవించిన ప్రాణం పోవటానికైనా ఇష్టపడతారు. కానీ నిజముగా నమ్మిన వారు వైదొలిగి మడికి పోనేరరు. ఇలాగ వైదొలిగి పోయే వాళ్ళు ఎవరయ్యా అంటే వారు స్థిరులు కాదు, స్థిరమైన మనస్తత్వం కలిగిన వారు కారు, క్రీస్తులోకి అంటుకట్టబడిన వారు కారు. ఇక్కడ ఆరోహణం గురించి తర్వాత మాట్లాడుతూ ఇక్కడ 7వ వచనములో ఆయన వరముగాను ఈవులుగాను క్రీస్తు దొరికిన ఆ యొక్క విధానాన్ని బట్టి క్రీస్తు దొరికిన వారికి వరము దొరుకుతుంది అని ప్రస్తావించాడు పౌలు భక్తుడు. ఈయన ఆ వరము ఎవరై ఉన్నారు అంటే ఇక సందేహమేమి లేదండి, సృష్టికర్తే మన పక్షమున ఉన్నాడు అని స్పష్టంగా మనకి తెలియజేయబడుతున్న ఆ కారణాన్ని బట్టి మీకు నేను తెలియజేస్తున్నాను. ఏంటంటే క్రీస్తు మన కొరకు వరముగా పంపబడ్డాడు, వరముగా పంపబడ్డాడు. ఈ వరముగా పంపబడ్డ ఆయన ఏమైతున్నాడో తెలుసా? నీ కోసము నా కోసము బలిగా అర్పింపబడ్డాడు. యేసు ప్రభు వారు మనందరి కోసము బలి పశువుగా అర్పింపబడ్డాడు, ప్రాణార్పముగా పోయబడ్డాడు. ఆయన దేహమంతా కూడా నిలువెల్ల నాగల సాలు వలె నీ కోసము నా కోసము. ఈ బోకరైన కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు, బోకర లలిత్ కుమారు వీరు పరిశుద్ధ గ్రంథమైన బైబుల్ని దూషిస్తూ ఉన్నారు కదా. అయితే రాజ్యాంగములో ఏ మతాన్ని దూషించకూడదు అంటే రాజ్యాంగ హక్కులని ఉల్లంఘిస్తూ రాజ్యాంగములో ఉన్న ఆ మాటలని తప్పిపోయి వారి మాట నోరు ఎలాగ ఉన్నది, ఏ మాట అయితే కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధిస్తున్న భగవంతుణ్ణి వీరు దూషిస్తున్నారు, రాజ్యాంగములో ఉన్న హక్కులని ఉల్లంఘిస్తూ ఉన్నారు. మత స్వేచ్ఛ Article 25, Article 26, Article 27, Article 28 ప్రకారముగా మత స్వేచ్ఛ, మత స్వాతంత్ర హక్కులని వీరు ఏ మతాన్ని దూషించకూడదు అని చెప్పిన మాటలని పెడచెవిన పెట్టి వీరు నోటికొచ్చినట్లుగా ప్రలోభాలు పలుకుతూ ఉన్నారు. నేను అడుగుతున్నాను, మరి గతములో మరి నేను ఆరాధించిన వారిలో వారు నాలాంటి స్వభావం కలిగిన వారే కానీ, నాలాంటి స్వభావంతో ఉన్నవారే కానీ వారు దేవుళ్ళు, భగవంతుడు అని పిలవటానికి అనర్హుడు. నేను చెయ్యెత్తి మొక్కాలి అంటే వారిలో కొన్ని క్వాలిటీస్ ఉండాలి. ఏంటిది ముఖ్యముగా ఉండాల్సింది ఏంటంటే, భగవంతుల్లో కామం ఉండకూడదు. ఏమండి, ఈ కామ, క్రోధ, లోభ, మోహ, మదమచ్చలనేవి మనిషిలో ఉన్నవి, అలాగనే మానవుల్లో అందరిలో ఉన్నవి. అయితే నేను గతములో ఎవరినైతే ఆరాధించానో వారందరిలో ఫస్టుగా మొదటిగా కామం అనేది వారిలో ఉన్నది. అలాంటప్పుడు వారు మానవులే గాని దేవుడు కావటానికి ఎందు ఎతికినా వారు దేవుడు కావటానికి అనర్హుడు. ఎందుకంటే భగవంతుడు ఇక్కడ ఎఫెసీ పత్రిక 4, 7, 8, 9 వచనాలలో ఆయన ఆరోహణము అయినప్పుడు ఆరోహణము అయినది భూమి యొక్క కింద భాగములోకి. ఎందుకు, ఏమిటి అంటే ఏమండి, ఆఖరికి నరమాత్రుడిగా జన్మించి మానవులందరి కోసము ఆయన నాగలసాల వలె ఆయన దేహాన్ని అప్పగించుకొని, అటు తర్వాత ఏమండి మరి కలవరిగిరిలో మూడు మేకుల మధ్య సాతాన్ని మరి ఆయన శీఘ్రంగా మన పాదముల కింద ఉంచాడు. ఆయన శిలువ త్యాగము ద్వారాగా మృత్యుంజయుడుగా తిరిగి మరలా పునరుద్ధానము మన కోరకే ఆయన అనుగ్రహించాడు. అయితే ఇక్కడ నేను ఆరాధించిన వారిలో ఇక్కడ ఎపిసి పత్రిక 4, 7, 8, 9 వచనాలలో ఆ యొక్క క్రియ సకల ఈ సృష్టిలో, ఈ లోకములో, కనపడని లోకములో ఉన్న వారందరూ కూడా చేయలేని పని ఇక్కడ నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు వారు చేశాడండి. ఏంటంటే ఆయన చెరని చెరగా అనగా, చెర అనగా మరి పాతాళము, క్రీస్తునందు మృతులైన వారు అనగా పరదేశి అని చెప్పుకోవచ్చు. ఇక్కడ పరదేశి, పాతాళము పక్క పక్కనే ఉన్నట్లుగా మనకి ఎక్కడ కనిపిస్తుంది అంటే ఏమండి, లూకా 16వ అధ్యాయము 19వ వచనములో ఇద్దరు చనిపోయారు, లాజరు, ధనవంతుడు. ఈ ధనవంతుడు తండ్రి అయిన అబ్రహామును చూస్తాడు. చూసే అంత ఉన్నది అంటే పక్క పక్కన ఉన్నదని అర్థమవుతుంది. అయితే ఇక్కడ యేసు ప్రభు వారు చూశారా, మరలా ఆయన పునరుద్ధానము కాక మునుపే, ఆయన పునరుద్ధానం అయ్యేటప్పుడు ఆయన భూమి యొక్క కింద భాగములోకి ఆరోహణమయ్యాడట. అయ్యి అక్కడ నుండి చెరని చెరగా, చెర అనగా ఆ యొక్క భూ భాగములో కొంత భాగాన్ని ఆయన అలాగా తీసుకొని వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడు? మూడవ ఆకాశములోకి తీసుకెళ్ళాడు. ఎపిసి పత్రిక మనకు సాక్ష్యం ఇస్తుంది, భగవంతుడు మనకి వరముగా పంపబడ్డాడు. క్రీస్తులో ఉన్న వారందరూ కూడా క్రీస్తుని యందు ముద్రింపబడిన వారందరూ కూడా ఒకవేళ మీ కోరికలు నెరవేర్చకపోయినా సరే మీరు ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే మీరు ఎదుర్కొంటున్న ప్రతి పరిస్థితి నుండి మీకు విడుదల దొరుకుతుంది. అలాగనే ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు, బోకర లలిత్ కుమారు, ఇంకా చాలా మంది పెద్దవాళ్ళు, మరి చిన్నజీయర్ స్వామి గారు, చాలా మంది ఉన్నారు. మరి మీరు మీ యొక్క విశ్వాసములో, నేను గతములో పూజలు పురస్కారాలు, రకరకాలైన పూజలు, హోమాలు, యజ్ఞాలు, రకరకాలైన కఠోరమైన ఉపవాసాలు ఉన్నాను. అయినప్పటికీ నాకు ఆ విశ్వాసములో ఎవరు కూడా ఇంతటి కార్యము చేసినట్లుగా పురాణంలో కానీ ఎక్కడా నాకు కనిపించలేదు. అష్టాదశ 18 పురాణాలు కలిగిన సారాంశము మన యొక్క హైందవత్వం. 18 పురాణాలు కలిగిన సారాంశములో 18 పురాణాలులో వారి వారి యొక్క స్థితిగతులు చెప్పబడ్డాయి. కానీ పలానా టైంలో పలానా వాళ్ళు ఇలాగ చేశారు, ఇలాగ ఉన్నారని చెప్పబడ్డాయి. కానీ వారిలో ఒక్కరైనా కానీ భూమి యొక్క అగాధములో నుండి మరలా చెరని చెరగా తీసుకెళ్లిన వారు నేను గతములో క్రీస్తుకు వెలపట ఉన్నప్పుడు ఒక్కరైనా కానీ నాకు కనిపించలేదు, మీకు కూడా కనిపించలేదు. అలాగ ఎవరన్నా కనిపించారు, ఉన్నారు అంటే నేను ప్రకటిస్తున్న ప్రభువుని యేసు క్రీస్తు అని కంఠబద్ధంగా మీకు తెలియజేస్తున్నాను. కనుక ఈరోజు గమనించండి, క్రీస్తు దొరకటము మనుషులందరికీ వరం. ఆ వరమును పోగొట్టుకున్నట్లయితే మీరు ఇక సందేహమేమి లేదు. ప్రకటన గ్రంథము 14వ అధ్యాయము 9, 10 వచనాలు ఇలా సాక్ష్యం ఇస్తున్నాయి. ఆయన చేతులతో నరకానికి నెట్టబడుతారట. ఆయన దూతల ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను తన హస్తములతో అగ్ని గుండమునకు నెట్టివేస్తాడట. కనుక గమనించండి, ఇకనైనా మారండి. బోకర లలిత్ కుమారు, కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు, మరి కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధించుకుంటున్న పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని దూషిస్తూ ఉన్నారు. మరి మొక్కిన ఆరాధించిన ఆ విశ్వాసములో ఎవరైనా చెరని చెరగా, అనగా భూమి యొక్క కింద భాగములోకి వెళ్ళి మళ్ళా తిరిగి లేపబడిన వారు ఒక్కరన్నా ఉన్నారా? వారందరూ కూడా ఏమయ్యారు అంటే పాతాళ వశములో ఉన్నారు. వారందరూ సమాధుల్లోనే ఇంకను అలాగనే ఉండిపోయారు. కానీ నేను ప్రకటిస్తున్నవాడు మూడో దినాన పునరుత్థానము చెందేటప్పుడు, ఆయన ఆరోహణమైనప్పుడు, ఆయన చెరని చెరగానే మూడవ ఆకాశములోకి తీసుకెళ్ళాడు అని పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇస్తుంది. ఇలాగ చేసిన వాడు ఈ లోకములోనే కాదు, ముల్లో లోకాలలోనే కాదు, కనపడని లోకాలలో కాదు, ఎక్కడైనా ఉన్నాడు అంటే ఒకే ఒక్క ఆయన ప్రభువైన యేసు క్రీస్తు వారిని కంఠబద్ధంగా మీకు సాక్ష్యం ఇస్తూ ఈ మాటలని మీ హృదయములో స్థిరపరచబడును గాక. ఆమేన్. ప్రియమైన సంఘమా, దేవుని బిడ్డలారా, మరి మీకు కలిగిన ఆ సమస్యల బట్టి, ఇబ్బందులు బట్టి ఒకవేళ యేసు ప్రభు వారిని విడిచిపెట్టి లోకములోకి వెళ్ళిపోతున్నావేమో, కానీ ఒకటి గుర్తుపెట్టుకోనండి, మీరు క్రీస్తుని వద్దు అనుకుంటే కృపలో నుండి మీరు తొలగిపోతున్నారు. కనుక మీ యొక్క జీవితాన్ని క్రీస్తు యేసులో ఉన్నట్లుగాను, ఆయనతో అంటుకట్టబడినట్లుగాను మీరు గనక చూసుకున్నట్లయితే మీరు కూడా మోక్షానికి చేరతారు. చేరటమే కాదు, యుగయుగాలు ఆ యొక్క తండ్రి రాజ్యములో ఆయనతో కలిసి మనము నివాసము చేస్తాం. అట్టి కృప అందరికీ అనుగ్రహింపబడునుగాక. చిన్న